అనకాపల్లి జిల్లా అనకాపల్లి మాజీ మంత్రివర్యులు అనకాపల్లి జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారి నామినేషన్ కార్యక్రమం జనసంద్రంతో అత్యంత ఘనంగా జరిగింది. అందులో భాగంగా నామినేషన్ వేయటానికి ముందుగా స్థానిక రింగ్ రోడ్లో గల జనసేన పార్టీ కార్యాలయం నుంచి భారీ ఊరేగింపుగా బయలుదేరి గాంధీనగరం గుండాల జంక్షన్ వద్ద ఉన్న ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్ద నామినేషన్ దాఖలు చేశారు. ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ అనకాపల్లి నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ తరపున శాసనసభకు నామినేషన్ వేయటం జరిగిందన్నారు. మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు, యువకులు అందరి సమక్షంలో నామినేషన్ వేయటం జరిగిందన్నారు. ఉమ్మడి పార్టీల ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా ప్రవేశపెట్టిన పథకాలన్నీ తాము అధికారంలోనికి రాగానే నెరవేర్చామని హామీ ఇచ్చారు. తాము అధికారంలోనికి రాగానే నెరవేర్చుతామని హామీ ఇచ్చారు. ఈ యొక్క అపూర్వమైన స్వాగతం పలికి నామినేషన్ కి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. అదేవిధంగా గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి తమను, అలాగే కమలం గుర్తుకు ఓటు వేసి సీఎం రమేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు వేలాదిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జనసేన పార్టీ అభ్యర్థిగా ఉమ్మడి పార్టీలు మద్దతు తెలియపరిచినటువంటి అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. అనకాపల్లి పుర ప్రజలు సహకారంతో కర్షకులు, రైతులు, రైతు కూలీలు, కార్మికులు, వ్యాపారులు, విద్యార్థులు, మహిళలు, Janasena, Telugu Desam party, Bharatiya Janata party నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అభిమానించి వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మరొకసారి వారందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఉమ్మడి పార్టీల ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా అందరికీ 4,000 రూపాయల పెన్షను ప్రతి నెల వారి ఇంటికే చేరే విధంగా, వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షను అది కూడా వారి ఇంటికే చేరే విధంగా వ్యవస్థ కొనసాగిస్తూ, రైతు బంధని ప్రతి రైతుకు 20,000 రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా ఇచ్చే కార్యక్రమం కానీ, మహిళలకు పెళ్లి కానుకగా 1,00,000 రూపాయలు పెళ్లి సందర్భంగా ఇచ్చే బహుమతి, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్ పాసు, 4 సిలిండర్లు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇచ్చే విధంగా ఇటువంటి కార్యక్రమాలు పొందుపరిచినటువంటి మేనిఫెస్టో ప్రజలు అభిమానించి ఆదరించి వారు అపూర్వమైనటువంటి అభిమానంతో అపూర్వమైనటువంటి విధంగా స్వాగతం పలికి ఈరోజు నామినేషన్కి అందరూ కూడా సహకరించినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జనసేన గుర్తైనటువంటి గాజు గ్లాస్కు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా మరొకసారి హృదయపూర్వకంగా అందరినీ కోరుతున్నాను.